అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలను అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి క్వశ్చన్లోకి వెళ్తే క్రింది వాటిలో సరైనవి ఏవి? స్టేట్మెంట్ వన్, సంవత్సరంలో మిగిలిన నెలల కంటే పాల ఉత్పత్తి అక్టోబర్ మరియు నవంబర్లో అధికంగా ఉంటుంది. స్టేట్మెంట్ టూ, జనవరి నుంచి ఏప్రిల్ నెల వరకు కోడిగుడ్ల రేటు అనేది అధికంగా ఉంటుంది. ఎయిత్ క్లాస్ బయాలజీకి సంబంధించి నైన్త్ లెసన్ నుంచి అయితే ఈ ప్రశ్నలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి, ఒకటి మాత్రమే సరైంది, రెండు మాత్రమే సరైంది, ఏది కాదు అనేటువంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే option one comma two, option one అనేది వన్ కామా టూ అనేటువంటి రెండు స్టేట్మెంట్స్ కూడా సరి అయినవి. ఎందుకు అంటే ఇక్కడ అక్టోబర్ అండ్ నవంబర్ నెలలో కనుక చూసుకుంటే మంచి ఆహారం దొరుకుతుంది కాబట్టి పాల ఉత్పత్తి అనేది ఆ నెలల్లో ఎక్కువగా ఉంటుంది. జనవరి నుంచి ఏప్రిల్ నెల వరకు కనుక చూసుకుంటే కోడిగుడ్లను ఎక్కువగా పొదిగించడానికి ఉపయోగిస్తారు. అంటే పొదుగుదల రేటు అనేది అక్కడ అనువుగా ఉంటుంది. ముప్పై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్ల నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు ఉంటుంది కాబట్టి కోడిగుడ్లను పొదిగించడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఆ సమయంలో మనకు కోడిగుడ్ల రేటు అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఆప్షన్ వన్ కామా టూ రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. దాని తర్వాత రెండవ ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి ఏవి అనేటువంటిది. స్టేట్మెంట్ వన్, భారతదేశంలో ఆరు రకాల ప్రధాన తేనెటీగలు ఉన్నాయి. స్టేట్మెంట్ టూ వచ్చేసి ఎపిస్ మెలిఫోనా ఎపిస్ మెలిఫోనా అనే యూరోపియన్ తేనెటీగ సంవత్సరంలో ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల తేనెను ఉత్పత్తి చేస్తుంది. సరైన వాటిని ఎంచుకోవాలి. Option one one comma two రెండు సరైనవి, ఆప్షన్ టూ వన్ మాత్రమే, టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైంది, రెండోది సరైంది కాదు. ఎందుకు సార్ అంటే భారతదేశంలో కనుక చూసుకుంటే ప్రధానంగా మనకు ఆరు రకాల తేనెటీగలు అయితే ఉన్నాయి. వాటిని మీరు సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను, ఆ రకంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ డిటిఎస్ ఫిల్మ్ అండి, డిటిఎస్ ఫిల్మ్. ఇక్కడ ఎల్లును చిన్నగా రాస్తున్నా, ఎందుకు నేను చెప్తాను, ఎందుకంటే ఆ ఎల్లుతో మనకు పని లేదు. డిటిఎస్ ఫిల్మ్ మనం చూస్తున్నటువంటి ఫిల్మ్లో కనుక చూసుకుంటే డిటిఎస్ సౌండ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డి అంటే కనుక చూసుకుంటే ఎపిస్ డార్సెటా అండి, ఎపిస్ డార్సెటా. అదేవిధంగా టీ అంటే కనుక ఎపిస్ ట్రిగోనా, ఎపిస్ ట్రిగోనా. దాని తర్వాత ఎస్ అంటే కనుక ఎపీస్ సెరానా, ఎపీస్ సెరానా. దాని తర్వాత ఎఫ్ అంటే కనుక ఎపీస్ ఫ్లోరా అండి, ఎపీస్ ఫ్లోరా. దాని తర్వాత ఐ అంటే కనుక ఎపీస్ ఇండికా, ఎపీస్ ఇండికా. ఇక్కడ ఎల్ అనేది లేదు, మన కోడ్ సెట్ కావడానికి అది పెట్టుకున్నాం. దాని తర్వాత ఎం అంటే కనుక చూసుకుంటే ఎపీస్ మెలిఫోనా అండి, ఎపీస్ మెలిఫోనా ఇక్కడ ఇచ్చాం కదా, ఎపీస్ మెలిఫోనా. ఇక్కడ యూరోపియన్ తేనెటీగ అని ఇవ్వడం జరిగింది. ఇది యూరోపియన్ తేగ తేనెటీగ కాదు, మన ఇండియాకు సంబంధించినటువంటి తేనెటీగ ఇది ఎపీస్ మెలిఫోనా. యూరోపియన్ తేనెటీగ ఉంటుంది, అదేంటి అంటే ఎపీస్ మిల్లిఫెరా అండి. ఎపీస్ మిల్లిఫెరా అనేది మనకు ఇది యూరోపియన్ తేనెటీగ. ఇది సంవత్సరంలో కనుక చూసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వరకు అయితే తేనెనైతే ఉత్పత్తి చేస్తుంది. ఎపీస్ మెలిఫోనా అనేది మన యొక్క భారతీయ తేనెటీగ. ఎపీస్ సెరేనా అనేటువంటి భారతీయ తేనెటీగ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ సంవత్సరంలో మూడు నుంచి పది కేజీల వరకు అయితే తేనెను ఉత్పత్తి చేస్తుంది ఎపీస్ సెరెనా భారతీయ తేనెటీగ. ఎపీస్ మిల్లిఫెరా అనేది కనుక చూసుకుంటే మనకు మనకు ఇది యూరోపియన్ తేనెటీగగా మనం చెప్పుకుంటాము. దాని తర్వాత నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. స్టేట్మెంట్ వన్, వాహనాల నుంచి వెలువడేటువంటి పొగలో ఉండేటువంటి సీసం పీల్చడం వల్ల రక్తహీనత, మెదడు ప్రభావం పైన మెదడు పైన ప్రభావం చూపడమే కాకుండా మరణం కూడా సంభవించును. స్టేట్మెంట్ టూ వచ్చేసి పాదరస పదార్థ రేణువులు గాలిలోకి చేరి మినిమిటా వ్యాధికైతే కారణమవుతాయి. ఇక్కడ సరైనది ఏది అనేటువంటిది ప్రశ్న. ఒకటి కామా రెండు సరైనవే, ఒకటి మాత్రమే, రెండు మాత్రమే, ఏది కాదు. మీ యొక్క ఆన్సర్ని ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు కూడా సరైనవే. వాహనాల నుంచి వెలువడేటువంటి పొగలో ఉండేటువంటి సీసాన్ని పీల్చడం ద్వారా రక్తహీనత అయితే వస్తుంది. అదేవిధంగా మెదడు పైన కూడా ఎక్కువ ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. నిద్రలేమి అనేటువంటి అంశాలు కూడా మనం చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ ప్రభావం ఉందనుకోండి మరణం కూడా సంభవించడానికైతే అవకాశం అనేది ఉంది. ఇది రైట్ స్టేట్మెంటే. అదేవిధంగా పాదరత పాదరస రేణువులు కనుక చూసుకుంటే పదార్థ రేణువులు గాలిలోకి చేరి మినిమిటా వ్యాధికి అయితే కారణమవుతాయి. ఈ మినిమిటా వ్యాధి వస్తే కనుక నరాల బల నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేటివి వస్తాయి. నరాల వ్యవస్థ అనేది దెబ్బతిని చివరికి మరణించడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఈ రకంగా ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. దాని తర్వాత మ్యాథ్స్కు సంబంధించి రెండు వేలు మరియు రెండు వేల ఒక వంద మధ్య ఉన్నటువంటి సంఖ్యల్లో పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడేటువంటి సంఖ్యలు ఎన్ని అనేటువంటిది ప్రశ్న. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. మీ యొక్క ఆన్సర్ని మీరు వీడియోని పాజ్ చేసుకొని లెక్క ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ రెండు వేల నుంచి రెండు వేల నుంచి రెండు వేల ఒక వంద మధ్య ఇక్కడ దేంతో భాగించబడాలి? పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడేటువంటి సంఖ్యలు ఎన్ని అన్నారు. ఇక్కడ పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడేటువంటి మొదటి సంఖ్య, చివరి సంఖ్య అనేది మనకు అవసరం పడుతుంది. మొదటి సంఖ్య ఏంటి అంటే రెండు వేలకు దాని తర్వాత రెండు వేల ఒక వంద మధ్య అన్నాడు.
కాబట్టి రెండు వేల రెండు రెండు వేల రెండు అనేది పదకొండు చేత భాగించబడుతుంది. కావాలంటే చెక్ చేసుకోండి, ఆల్రెడీ ఇది చూస్తేనే అర్థమవుతుంది. పాలిండ్రోమ్ సంఖ్య సరి సంఖ్యలు అనేటివి ఉన్నాయి స్థానాలు కాబట్టి ఇది పదకొండు చేత అయితే భాగించబడుతుంది. దాని తర్వాత రెండు వేల తొంభై రెండు వేల తొంభై అనేది చివరి సంఖ్య. ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి వాటిలో కనుక చూసుకుంటే ఇది చివరి సంఖ్య. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనకు వచ్చింది కదా, ఈ చివరి సంఖ్య నుంచి మొదటి సంఖ్యను తీసేయాలి. చివరి సంఖ్య నుంచి మొదటి సంఖ్యను తీసేయాలి. తీసేసిన తర్వాత దేంతో భాగించాలి? పదకొండు చేత నిశేషంగా భాగించబడాలి అన్నాడు కాబట్టి పదకొండు అయితే రాసుకోండి. దాని తర్వాత ప్లస్ వన్ చేస్తే మనకు కావాల్సినటువంటి ఆన్సర్ అనేది వస్తుంది. ఇక్కడ రెండు వేల తొంభై నుంచి రెండు వేల రెండు అంటే ఇక్కడ మనకు తొంభై నుంచి రెండు తీయాలన్నట్టు. ఇక్కడ ఎనభై ఎనిమిది అనేది వస్తుంది బై పదకొండు ప్లస్ వన్, పదకొండు ఒకట్ల పదకొండు ఎందుల ఎనభై ఎనిమిది, ఎనిమిదికి ఒకటి కలిపితే ఎంత అండి? తొమ్మిది అనేది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా మీరు నెక్స్ట్ ప్రశ్నను కూడా ఇదే మోడల్లో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దీన్ని కూడా మీరు క్లియర్గా చేసి ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలా తక్కువ మంది చేస్తారు కాబట్టి దీన్ని కూడా మనం చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ వంద నుంచి రెండు వందల వరకు అన్నాడు. వందల వంద నుంచి రెండు వందల వరకు వాటి మధ్య ఉన్నటువంటి సంఖ్యల్లో ఆరు చేత భాగించబడాలి. ముందు మనకు మొదటి సంఖ్యనైతే కనుక్కోవాలి. మొదటి సంఖ్య కనుక్కోవాలంటే కనుక చూసుకుంటే ఏమవుతుంది? నూట రెండు అనేది ఆరుతోటి భాగించబడుతుంది. ఆరు ఒకట్ల ఆరు, ఇక్కడ ఆరేళ్ళ నలభై రెండు. దాని తర్వాత చివరి సంఖ్య నూట తొంభై ఎనిమిది. మనం దాని ప్రకారం ప్రాసెస్ ప్రకారం నూట తొంభై సారీ నూట తొంభై ఎనిమిది నుంచి నూట రెండు అయితే తీసేయాలి. తీసేసి బై ఆరు చేయాలి, ప్లస్ వన్ చేస్తే మీకు కావాల్సిన ఆన్సర్ అయితే వస్తుంది. ఇక్కడ నూట తొంభై ఎనిమిది నుంచి నూట రెండు తీసేస్తే మనకి ఎంత వస్తుంది సార్? తొంభై ఆరు అనేది వస్తుంది. తొంభై ఆరు బై ఆరు ప్లస్ ఒకటి, ఆరు ఒకట్ల ఇక్కడ మూడు ఉంటుంది, ఆరు ఆరుల అంటే పదహారు ప్లస్ ఒకటి పదిహేడు అనేది దీని యొక్క ఆన్సర్ వస్తుంది. ఇంపార్టెంట్ మోడల్ అండి, రావడానికి అవకాశం కూడా ఉండొచ్చు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మనకు ఈ క్లాస్లో కనుక చూసుకుంటే ఇలా ఈ అంశాలను అయితే మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇది మీకు మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.